ప్రధానంగా అధ్యక్ష, అడ్మిషన్స్ ఎక్కడ డిలే లేదు. డిగ్రీ కళాశాలలకు వచ్చేగల వచ్చే ఆగస్ట్ ఐదు ఐదు కల్లా మేము ఆ అడ్మిషన్స్ మేము పూర్తి చేస్తాము. దాంట్లో భాగంగా పెద్దలు అడిగారు, అకాడమిక్ క్యాలెండర్ సో సిస్టమటైజ్ చేయాలి, ముందరే చెప్పాలి ఎప్పుడు ఎగ్జామ్లు నిర్వహిస్తాం, ఎప్పుడు ఫలితాలు వస్తాయి, ఎప్పుడు అడ్మిషన్లు చేస్తాం అనేది ప్రకటిస్తే బాగుంటుందని పెద్దలు కోరారు. అది తప్పనిసరిగా మొన్న చెప్పినట్లు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో అది కూడా ఉంది. ఆ academic calendar with admissions calendar కూడా దాంట్లో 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 జతపరిచి అది త్వరలోనే మేము ముందర పెడతాం. అందరు అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత అది ఇంకా వీళ్ళు హెచ్చరించుకొని అది ముందరికి వెళ్తాం. ఇంకో పక్కన ఇంటర్న్షిప్ గురించి మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, నేను కూడా అమెరికాలో చదువుకున్నప్పుడు ప్రతి సమ్మర్ హాలిడేస్ నేను ఇంటర్న్షిప్ చేశాను అధ్యక్ష. దానిలో నాలో క్రమశిక్షణ వచ్చింది. టైంకి ఆఫీస్కి వెళ్ళాలి, ఇంటర్వ్యూస్ ఎట్లా అటెండ్ అవ్వాలి, రెజ్యూమే రైటింగ్ ఎలా ఉండాలనేది నేను నేర్చుకున్నాను అధ్యక్ష. నాకు నాలుగు సమ్మర్స్ ఉంటే మూడు సమ్మర్స్ నేను ఇంటర్న్షిప్ చేశాను అధ్యక్ష. నాకు అవకాశం వచ్చిన ఇతర దేశాల్లో కూడా నేను ఇంటర్న్షిప్ చేశాను. దాని ద్వారా నాలో చాలా అంటే గ్లోబల్ ఎక్స్పోజర్ అనేది ఏర్పడింది. మన పిల్లలకి ఇంటర్న్షిప్ చాలా అవసరం. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన మన బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు, అదనంగా ఆర్థిక సాయం కూడా చేస్తామన్నారు అధ్యక్ష. ఈ ఇంటర్న్షిప్ అంటారు, అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అంటారు, ఇది మేము బలోపేతం చేయాలనేది ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. అది తప్పనిసరిగా చేస్తాం. మార్కెట్ లింకేజ్ కూడా చేయాలనేది మా లక్ష్యం, అది కూడా పూర్తి చేస్తాం అధ్యక్ష. అధ్యక్ష, యూనివర్సిటీల గురించి పెద్దలందరూ మాట్లాడారు. ఇదే ఆనాడు chandrababu naidu గారు గుర్తించి మూడు వేల రెండు వందల పైచిలుక పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చారు. నాకు తెలిసిన వరకు one of the largest notification. Legal ఇష్యూలో అది ఇరుక్కుని ఇంకా పోస్టులు భర్తీ చేయలేకపోయాం, అది చాలా బాధాకరం. అంటే యూనివర్సిటీ ఛాన్సలర్ గవర్నర్ గారు, గవర్నర్ గారితో కూడా మొన్న నేను నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత కలిశాను గవర్నర్ గారితో. ఇది సీరియస్గా ఆయనతో డిస్కస్ చేశాం. సరైన అంటే ఉపాధ్యాయులు లేక ఈరోజు యూనివర్సిటీ ర్యాంకింగ్లో కూడా పడిపోయింది అధ్యక్ష. మీరు చూస్తే యాభై కన్నా తక్కువ పడిపోయింది, యాభై తర్వాత అయిపోయాం మనం. ఒకప్పుడు ఇరవై ఇరవై ఐదులో ఉన్న యూనివర్సిటీలన్నీ ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు కొనది వంద దాటేసింది. ఆ సమస్య ఉంది ర్యాంకింగ్లో కూడా. అంతేకాకుండా రాజకీయాలు యూనివర్సిటీలో వచ్చినాయి, మనందరం చూసాం అధ్యక్ష. గతంలో వైస్ ఛాన్సలర్ గారు ప్రత్యేకంగా గేట్ కూడా పెట్టించుకున్నారు, ఎవరు పిల్లల దరిదాపులో కూడా రాకూడదని. అవన్నీ కూడా ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు తొలగించారు. రాజకీయాలు ఉండకూడదు, ఇక్కడ పాజిటివ్గా ముందరికెళ్ళాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం యూనివర్సిటీలో. పెద్దలు రామ్ గోపాల్ రెడ్డి గారు రా స్కూల్ పాలిటిక్స్ ఎలా చేయాలి, లీడర్షిప్ అక్కడ వస్తుందని అడగడం జరిగింది. దాంట్లో బాగా నాకు విన్నపం ఉంది, నేను దీనిపైన చాలా స్పష్టంగా కూడా మాట్లాడాను పాదయాత్రలో. అనేక క్లబ్స్ క్రియేట్ చేయొచ్చు, యాక్టివిటీ బేస్డ్ క్లబ్స్ క్రియేట్ చేసి ఆ క్లబ్స్ ద్వారా లీడర్షిప్ పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అది నేను స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేసినప్పుడు కూడా మాకు యాక్టివిటీ బేస్డ్ క్లబ్స్ అనేది ఉన్నాయి. సో అది మా అదొక ఆలోచనతో నేను ఉన్నాను. బట్ ఇంకా కరెక్ట్గా నెల మూడు రోజులైంది నేను ఛార్జ్ తీసుకుని, సో ఇంకా నేర్చుకుంటున్నాను. బట్ మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తీసుకుంటాను. మినిమం టైం స్కేల్కి వచ్చే గల చాలా మంది ఉపాధ్యాయులు సంఘాలు కూడా నన్ను కలిసిన అధ్యక్ష, ఆ వివరాలు నేను కలెక్ట్ చేస్తున్నా. అసలు టోటల్ ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి వచ్చినాయి, దాని తర్వాత అది కేటగరైజేషన్ ఆఫ్ డిఫరెంట్ డిమాండ్స్ ఏంటి, దాని తర్వాత ఆర్థికంగా ఖర్చు అయ్యేది ఏంటి, దాన్ని బట్టి మళ్ళీ ఫైనాన్స్ కంకరెన్స్, ఆర్థికం కాకుండా కొన్ని ఉన్నాయి. అంటే బేసిక్ ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రాజకీయాలు వచ్చి దానివల్ల ఉపాధ్యాయులు చాలా నష్టపోయారు. అవన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఎంటీఎస్ కూడా ఉంది, అది కూడా నేను మొదటి వంద రోజుల్లో చేపట్టాలని నిర్ణయం నేను తీసుకున్నాను. ట్రిపుల్ ఐటీకి వచ్చే గల అధ్యక్ష చెప్పారు, నిన్న నేను హౌస్లో కూడా సమాధానం ఇచ్చాను దానిపైన. నూజివీడులో ఒక చెల్లమ్మ నాకు ట్వీట్ పెట్టింది, ఫుడ్ బాగాలేదని. నేను సింపుల్గా మెసేజ్ పెట్టా సెక్రటరీ గారికి పెట్టి, ఏం జరుగుతుందో కనుక్కోండి అంటే నెక్స్ట్ మీల్ ఇంప్రూవ్ అయిపోయింది అధ్యక్ష. అంటే లంచ్ బాగాలేదని ట్వీట్ పెట్టింది, నేను అడ కనుక్కోండి అని చెప్తే డిన్నర్ బాగుంది అధ్యక్ష. అంటే ఎంత అన్యాయంగా ఉందంటే దానికి ఇది ఉదాహరణ. తప్పనిసరిగా ప్రక్షాళన చేయాలి. విద్యార్థుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ మెకానిజం కూడా తీసుకోవాలని నేను అనుకుంటున్నా. దానికి అంటే ఐవీఆర్ఎస్ ద్వారా చేద్దామా లేదంటే యాప్ ద్వారా చేద్దామా అనేది ఆలోచిస్తున్నాం. బట్ తప్పనిసరిగా ట్రిపుల్ ఐటీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ప్రకాశం ట్రిపుల్ IT campus కూడా లేదు, ఆ ప్రాబ్లం అక్కడ ఉంది. సో ఇవన్నీ సమస్యల్ని ఇది పరిష్కరించాల్సిన బాధ్యత నా పైన ఉంది, అది తప్పనిసరిగా నేను చేపడతాను. అంతేకాకుండా నిరుద్యోగుల సమస్యల గురించి కూడా ఇక్కడ మనందరం చర్చించాం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో మనం చూసాం, గత ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు అధ్యక్ష, అది జరగలేదు. నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు. బాబు సూపర్ సిక్స్ హామీలో మొదటి హామీ ఈ ప్రభుత్వం ప్రైవేట్ మరియు స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల మందికి మేము ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చాం. దానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దాంట్లో భాగంగా chandrababu naidu గారు ఐదు సంతకాలు చేస్తే తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంది. ఆ మెగా డిఎస్సి ప్రక్రియ పకడ్బందీగా మేము పూర్తి చేస్తాం. ఆల్రెడీ chandrababu naidu గారు గౌరవ ముఖ్యమంత్రులు రివ్యూలు స్టార్ట్ చేశారు. పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చాం గత నలభై రోజుల రివ్యూ స్టార్ట్ చేశారు. మీరు చూస్తారు కదా, పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. ఆంధ్ర రాష్ట్రానికి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంగా మేము పనిచేస్తాం అధ్యక్ష. నేను కూడా మా IT electronics శాఖకి క్లియర్గా, డిపార్ట్మెంట్ క్లియర్గా చెప్పాను, నాకు ఫ్యాన్సీ కంపెనీలు కాదు, ఎక్కువ ఉద్యోగాలు కల్పించే కంపెనీలు నాకు కావాలని చెప్పాను. Priorities job creation. So నాకు ఎన్ని ఏ కంపెనీ ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నా వాళ్ళకి అంత ఇన్సెంటివ్లు ఇస్తాను తప్ప పెట్టుబడుల పైన ఇన్సెంటివ్లు కాదు, ఉద్యోగాల కల్పన పైన ఇన్సెంటివ్ అనే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. మీరు రిక్రూట్మెంట్ గురించి కూడా అడిగారు అధ్యక్ష. ఆ రిక్రూట్మెంట్ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం. గవర్నర్ గారితో కూడా చర్చించాను, ఆయన ఫార్మర్ సుప్రీంకోర్టు జస్టిస్, ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకుంటున్నాను. తప్పనిసరిగా ఆ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం. ఎందుకంటే ఉపాధ్యాయులు లేకపోతే ర్యాంకింగ్లు ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష? రీసెర్చ్ లేకపోతే ర్యాంకింగ్లు ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష?
గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మంత్రి చేసినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, గతం కన్నా బెటర్ ర్యాంకింగ్ యూనివర్సిటీ నువ్వు తీసుకురావాలని నాకు చెప్పారు అధ్యక్ష. సింపుల్ వర్డ్ నాకు చెప్పారు అధ్యక్ష. దానికి మీకు ఏం కావాలో మేము సపోర్ట్ చేస్తాం నాకు చెప్పారు. దాంట్లో భాగంగా తొలి అడుగు ఉపాధ్యాయుల నియామకం. అది నేను చాలా పర్సనల్గా తీసుకున్నా, సీరియస్గా తీసుకున్నా. ఏజీ గారితో ఆల్రెడీ రెండుసార్లు నేను మాట్లాడాను. తప్పనిసరిగా ఆ ప్రక్రియ కూడా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. Thank you.
Thank you.
అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పాను అనుకుంటున్నాను.
Okay okay
అంటే నా వైపు చూశారు అందుకే.
okay. Question number one three four six one, Minister for Human Resources.
అదేనా? మొదటి ప్రశ్నకి సమాధానం, విద్యా కానుక కింద లబ్ధి పొందిన విద్యార్థుల వివరాలు జత చేయటమైనది. అమ్మఒడి కింద ఏ విద్యార్థికి ఆర్థిక సహాయం అందలేదు. రెండో ప్రశ్నకి సమాధానం అవునండి, విద్యార్థులకు విద్యా కానుక వర్తిస్తుంది, కానీ ఏ విద్యార్థికి అమ్మఒడి వర్తించలేదు. ప్రభుత్వం తల్లికి వందనం అనే కొత్త పథకాన్ని రూపొందిస్తుంది. గైడ్ లైన్స్ త్వరలోనే జారీ చేయటం అవుతుంది.
Ashok Babu garu.
అధ్యక్ష.
అశోక్ బాబు గారు, బీటీ నాయుడు గారు, లక్ష్మణరావు గారు ఇష్యూ పైన మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే విద్యా కానుక వచ్చేగల ఇరవై ఒకటి ఇరవై రెండులో నలభై ఆరు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఏడు వందల తొంభై ఐదు మంది విద్యార్థులకు విద్యార్థులు ఉంటే, ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేగల అది ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల మంది విద్యార్థులకి తగ్గిపోయింది అధ్యక్ష. అంటే అడ్మిషన్స్ దాదాపు ఏడు లక్షల తొంభై వేల పైచిలుకు తగ్గిపోయారు అధ్యక్ష. కానీ ఖర్చు మటుకు రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెరిగింది అధ్యక్ష. విద్యా కానుక కింద ఇరవై ఇరవై ఒకటి ఇరవై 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 ఒకటి అకాడమిక్ ఇయర్లో పర్ స్టూడెంట్ పదిహేను వందల ముప్పై రూపాయలు ఖర్చు పెట్టాం. ఇరవై ఒకటి ఇరవై రెండులో పదిహేడు వందల ఏడు, ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల ఇరవై తొమ్మిది రూపాయలు, ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఏడు వందల రూపాయలు పర్ స్టూడెంట్ విద్యా కానుక కింద ఖర్చు పెట్టాం. ఇక్కడ మనం చూస్తే అధ్యక్ష, జనరల్గా ఆగస్ట్ మాసం అంటే వచ్చే సంవత్సరానికి ఈ ఆగస్ట్లో ఈ ప్రక్ ఈ procurement and supply school school kits మొదలవుతుంది అధ్యక్ష. ప్రధానంగా ఏంటంటే ఏ ఏ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, గ్రోత్ ఉంటుందా లేదా అనేది fourth of fourth week of August మనం కనుక్కుంటాం. దాని తర్వాత అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ అన్ని చేసి అక్టోబర్లో టెండర్ ఫ్లోట్ చేస్తాం. దాని తర్వాత నెగోసియేషన్స్ అంతా చేసి వర్క్ ఆర్డర్స్ జనవరిలో ఇష్యూ చేసి మన పిల్లలు స్కూల్కి విద్యార్థులు స్కూల్కి వెళ్ళే సమయానికి కిట్స్ రెడీగా పెడతారు. That is the process. అంటే గత ప్రభుత్వానికి చాలా సమయం ఉంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేగల ఏకపక్షంగా బిజినెస్ రూల్స్ పాటించకుండా ఎలాంటి ఫైనాన్స్ ఫైనాన్స్ కంకరెన్స్ లేకుండా ఆర్డర్స్ జారీ చేసింది.
ఇది వాస్తవం నాకు తెలియలేదు అధ్యక్ష, ఈరోజు తెలుసుకున్నాను. పెద్దలు ప్రశ్నించారు కనుక వాస్తవం ఇది ఈరోజు బయటకు వచ్చింది. తర్వాత నేను లోపలికి వెళ్తే పదిహేను వందల ముప్పై రూపాయలు పర్ స్టూడెంట్ ఖర్చు పెట్టేది ఎందుకు రెండు వేల ఏడు వందల రెండు రూపాయలకి అయిందంటే అధికారుల దగ్గర నుంచి సరైన సమాధానం అంటే నేనైతే ఆ సమాధానం సంతృప్తి చెందలేదు, అది మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్. దాంట్లో భాగంగా షూస్కి వచ్చేగల సైజ్ మిస్ మ్యాచ్ అనేది ఉంది అధ్యక్ష. జనరల్గా పిల్లలు పెరిగే వయసు కనుక కొంచెం మిస్ మ్యాచ్లు ఉంటే కాదని నేను అనట్లేదు. అది అదే స్కూల్లో కానివ్వండి, మండల్ స్థాయిలో జిల్లా స్థాయిలో రీప్లేస్మెంట్ ఆప్షన్ ఇచ్చాం. సో ఆ ప్రాబ్లం కొనసా ప్రాబ్లం లేకుండా చేస్తాం. బ్యాగ్స్కి వచ్చేగల నాణ్యత లేదనేది పెద్దలు చెప్పారు, అది ఫీల్డ్లో కూడా కంపడింది, చాలా ఆర్టికల్స్ కూడా దీనిపైన వచ్చినాయి. దాంట్లో రెండు విషయాలు. ఒకటి, గత ప్రభుత్వ అనాలోచన వల్ల బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అని ఇంగ్లీష్ మీడియం అన్నారు, అలానే ఇంగ్లీష్ మీడియం కమిట్ అవ్వలేదు అధ్యక్ష. సో ప్రతి టెక్స్ట్ బుక్స్ ఒక పక్కన తెలుగు ఉంది, ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది. అంటే వెయిట్ పెరిగింది అధ్యక్ష. పిల్లలు పది నుంచి పన్నెండు కేజీల కన్నా ఎక్కువ బరువు మోయకూడదు అనేది చాలా క్లియర్ రూల్స్ ఉన్నా దాదాపు ఇరవై కేజీలు మోస్తున్నారు బరువు. దానికి కారణం, ప్రధానమైన కారణం బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్. సో ఈ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఏం చేయాలనేది కూడా మేము డిస్కస్ చేస్తున్నాము. అంటే ఎట్లా తీసుకెళ్ళాలి ఇది ముందరికనేది మేము డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, యూనిఫామ్స్కి వచ్చే గల స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్ నుంచి పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఫైనాన్స్ మంత్రి గారు నా పక్కనే కూర్చున్నారు. సో గౌరవ మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, త్వరలోనే ఈ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఏదైతే పెండెన్సీ ఉందో అది ఇవ్వాలని కోరుతున్నాను. తప్పనిసరిగా మేము అవసరమైతే యుద్ధం చేసి ఆ నిధులు తీసుకొచ్చి, అంటే ఎవరైతే స్టిచ్చింగ్ చేస్తారో ఆ తల్లిదండ్రులకి ఆ ఛార్జెస్ కూడా అందజేస్తాం అధ్యక్ష. అంతేకాకుండా నాకు ఇచ్చిన వివరణలో థర్డ్ క్వాలిటీ చెక్ అని చేసామన్నారు. నేనైతే సంతృప్తి చెందట్లేదు ఆ థర్డ్ క్వాలిటీ చెక్తో. చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది, నాణ్యత అందించాల్సిన అవసరం ఉంది. అది మా ప్రభుత్వం చేస్తున్న అధ్యక్ష, దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. సో టెండర్ లేకుండా సరైన ప్రక్రియ పాటించలేదు కనుక దీనిపైన తప్పనిసరిగా నేను ఎంక్వైరీ చేస్తాను. సభ్యులందరూ అడిగా దీనిపైన ఎంక్వైరీ చేస్తాను, కఠినంగా నేను వ్యవహరిస్తాను. ఏ ఏ షెడ్యూల్ అయితే గతంలో మేము పబ్లిష్ చేసాం దాన్ని నేను పాటిస్తాను. మళ్ళీ అధ్యక్ష, దీనికి పార్టీ రంగులు కూడా అవసరం లేదు అధ్యక్ష. గతంలో బెల్ట్ పైన పార్టీ రంగులు, బ్యాగుల పైన పార్టీ రంగులు అవన్నీ అవసరం లేదు అధ్యక్ష. ఇన్ఫాక్ట్ ఇన్ఫాక్ట్ నేను డిపార్ట్మెంట్ని అడిగాను అధ్యక్ష, అసలు స్కూల్ యూనిఫామ్ డిజైన్ ఎలా వస్తుంది, కలర్స్ ఎలా చేయాలి, దానికి డెఫినెట్లీ సైన్స్ ఉంటుంది, మీరు తెలుసుకోండి ముందర, తర్వాత కూర్చుందాం. కానీ ఇక్కడ రాజకీయాలు వద్దండి. తెలుగుదేశం పార్టీ ఉంది కనుక పసుపేద్దామని అలాంటి ఆలోచన మాకు లేనే లేదు.
విద్యార్థులకి స్మార్ట్గా ఉండేదానికి ఇన్స్పైర్ చేసే విధంగా యూనిఫామ్లు కూడా చేయాలని మేము ఒక ఆలోచనలో ఉన్నాం. అది ఆల్రెడీ నేను దానిపైన డీటెయిల్డ్గా ఒక రిపోర్ట్ కూడా అడుగుతాం జరిగింది అధ్యక్ష. ఇంకా నాడు నేడుకు వచ్చేగల మనం అది గతంలోనే నేను సమాధానం చెప్పా. సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ జరిగింది, దాంట్లో అవకతవకలు ఉన్నాయనేది కూడా మీడియా ద్వారా గతంలోనే తెలుసుకుంటాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను రిపోర్ట్ అడిగాను. బైజూస్ అంటారా, కంపెనీ ఎత్తిపోయింది, ఇప్పుడు కంపెనీ ఎన్సెల్ ఎన్సీఎల్టీకి వెళ్ళింది. ట్యాబ్స్ ఇచ్చారు అధ్యక్ష. ఒక ఆలోచనతో ట్యాబ్స్ ఇస్తే అది వేరే రకంగా వాడటం అయింది ఫీల్డ్లో. చాలా మంది సభ్యులు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. పిల్లలు ఎక్కువ ఈ యూట్యూబ్ ఇవన్నీ ఎడిక్ట్ అయ్యారు అనేది అందరు అన్నారు అధ్యక్ష. అది అందరితో కూడా నేను చర్చిస్తాను, నేను ఏం చేయాలో దాన్ని బట్టి we will go forward. But అధ్యక్ష, ఒక పక్కన తల్లికి వందనం అవ్వచ్చు, ఇంకో పక్కన ఈ కిట్ అవ్వచ్చు. End of the day outcomes రావాలి అధ్యక్ష. అంటే పిల్లలు చదువు చదువుకోవాలి, అవుట్కమ్స్ రావాలి. Reading, comprehension, writing, mathematics, basic outcomes అనేది రావాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గిపోతుంది తగ్గు తగ్గుతుందంటే దానికి కారణం అవుట్కమ్స్ లేదనేది నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అది ఆల్రెడీ నేను మొన్న హౌస్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను. టెక్నాలజీతో జోడించి అవుట్కమ్స్ మానిటరింగ్ చేద్దాం, పాజిటివ్గా తీసుకెళ్దాం అని చెప్పాము. ఇంకా రెండు మూడు ఎన్జిఓస్ కూడా మొన్న వచ్చి కలిశారు, వాళ్ళతో కూడా నేను మీటింగ్ పెట్టుకుంటున్నాను. దీన్ని ఎట్లా పకడ్బందీగా చేసి అవుట్కమ్ మానిటరింగ్ చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ప్రైవేట్ పాఠశాలల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలలు రూపొందిస్తాం, అవుట్కమ్ సాధిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుతున్నాను అధ్యక్ష. మీ అందరు తెలుసు అధ్యక్ష, కేజీబీవి మోడల్ స్కూల్స్లో అద్భుతంగా అవుట్కమ్స్ వస్తున్నాయి. దానికి కారణం ఆనాడు అన్న ఎన్టీఆర్ స్థాపించారు, రెసిడెన్షియల్ అవటం వల్ల రిజల్ట్స్ ఈరోజు కూడా ప్రైవేట్తో పోల్చితే చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. దానికి ధీటుగా మేము ఇచ్చేస్తాం. విద్యా కానుక కిట్ హండ్రెడ్ పర్సెంట్ మేము కొనసాగిస్తున్నాం, దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, నేను వేరే ఫామ్లో మీ దగ్గరకు వస్తాను. చాలా స్పష్టంగా తల్లికి వందనం గైడ్ లైన్స్ ఫామ్ చేస్తున్నాం, త్వరలోనే పెడతాం ఇస్తామని చెప్తే కొన్ని పత్రికలు అది వక్రీకరించి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఇది చాలా చాలా అన్యాయం అధ్యక్ష. అది వేరే ఫామ్లో అది తీసుకొస్తా, ఎందుకంటే వాస్తవాలు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీడియా పైన కూడా ఉంటుంది. కానీ అది వక్రీకరించి బయట పెడతాం చాలా చాలా బాధాకరం. బాబు సూపర్ సిక్స్ హామీలకి మేము కట్టుబడి ఉన్నాం, తప్పనిసరిగా అది అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా గౌరవ సభ్యులందరికీ తెలుపుతున్నాను.
బైజూస్తో ఎంఓయు ఉంది సార్. బైజూస్ కంపెనీతో ఎంఓయు రద్దు చేయాలని గౌరవ చైర్మన్ గారి ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను.
సార్ కంపెనీ లేదు సార్, కంపెనీ నో గౌరవ సభ
కంపెనీ లేదని చెప్తున్నారుగా.
ఎన్సిఎల్టీలో ఉంది సార్ కంపెనీ, ఎన్సిఎల్టీకి వెళ్ళిపోయింది సార్. బట్ అంటే గౌరవ సభ్యులు నేను కోరేది ఏంటంటే కొంచెం నాకు సమయం ఇవ్వండి. నేను I want to study. ఎందుకంటే గత ప్రభుత్వం లాగా రివర్స్ టెండరింగ్ పేరుతో వెళ్ళి రివర్స్ గేర్లో ప్రభుత్వం వెళ్తే ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. Chandrababu naidu గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పింది ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీరు రివ్యూ చేయండి. If it is a good decision you go ahead and implement. అంతేగాని వాళ్ళు తీసుకున్నారు కనుక అది రివర్స్ చేద్దాం అనే ఆలోచన మీకు వద్దు అని అన్న మంత్రులు అందరూ చెప్పారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా కేబినెట్ మీటింగ్లో మాకు అది చెప్పారు అధ్యక్ష. అందుకే బైజూస్ నేను సమీక్ష చేస్తున్నాను అధ్యక్ష. నోట్ నా దగ్గర ఉంది. అంటే కంటెంట్ ఎంత ఉంది, ఎన్ని అవర్స్ ఉంది, ఎంతమంది వాడారు, అసలు కంటెంట్ వాడారా లేదా, అవుట్కమ్ ఏంటి. సో బైజూస్ కిట్ ఇచ్చిన విద్యార్థులకి కిట్ ఇవ్వని విద్యార్థుల మధ్యన అవుట్కమ్ ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, ఇది ఆల్రెడీ నేను డిపార్ట్మెంట్ని అడిగాను అధ్యక్ష. వివరాలు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను. Thank you అధ్యక్ష.